హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, పూరీలు మెత్తగా రావాలన్నా, పూరీ కర్రీ మంచిగా కుదరాలన్నా నేను చెప్పే ఈజీ ట్రిప్ని పాటించండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనం ఇలా చేయాలంటే ముందుగా గోధుమ పిండి తీసుకొని అందులో తగినంత సాల్ట్ని, ఒక టీ స్పూను షుగర్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బొంబాయి రవ్వను కూడా తీసుకున్నాను. చూడండి, ఉప్మా రవ్వ, దీన్నే బొంబాయి రవ్వ కూడా అంటారు. ఇది తీసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని పిండి మొత్తం కలుపుకుంటున్నాను. చూడండి నేను ఎలా కలుపుకుంటున్నాను. వాటరు చూసుకొని కొంచెం కొంచెము కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వాలండి. ఇలా నాననిచ్చిన తర్వాత చూడండి పిండి నానిపోయింది. ఇలా నానాక కొంచెం పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ అంటించేసి పిండి మొత్తము బాగా కలపాలి అటు ఇటు. చూడండి, కలిపి ఇలా ఉండలు చేస్తున్నాను. పిండి మొత్తము ఇలా ఉండలు చేసుకోవాలి రౌండ్గా. ఆయిల్ పూసేసి ఇలా ఉండలు రౌండ్గా చేసుకుంటున్నాను చూడండి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత దీనికి కొంచెం ఆయిల్ అంటించేసి ఇలా పూరీలు ఒత్తుకుంటున్నాను చూడండి. మరి పల్చ కాకుండా ఇలా మందంగా కొంచెం చిన్న సైజులోనే పూరీలు ఇలా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకోవాలన్నీ. తర్వాత ఆయిల్ తీసుకున్నాను. కళాయిలో ఆయిల్ తీసుకొని వేడయ్యాక పూరి వేసుకుంటున్నాను. చూడండి, పూరి మొత్తం పొంగుతుంది. చూడండి ఎలా పొంగుతుందో పూరి. చూడండి వేడైపోయింది. తర్వాత అలాగనే మిగతా పూరీలు కూడా వేసుకొని మొత్తాన్ని ఇలా కాల్చుకుంటున్నానండి. చూడండి, ఇలా మిగతా పూరీలన్నీ కాల్చుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. తర్వాత పూరి కర్రీ చూద్దాము. ముందుగా ఒక బౌల్లో శనగపిండి తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నాను.
తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలుగడ్డలు, తర్వాత క్యారెట్, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇవన్నీ కట్ చేసుకొని శనగపిండిని కూడా తీసుకొని కర్రీ చేద్దాం. చూడండి, పూరీ కర్రీ తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్లో ఆయిల్ తీసుకుని అందులో జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేడయ్యాక అందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి కూడా తీసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి అంతా మగ్గనివ్వాలండి. తర్వాత పసుపు తీసుకున్నాను, పసుపు కూడా వేసుకున్నాను. ఇలా పసుపు కరివేపాకు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఆలూలు కూడా వేస్తున్నాను. ఆలు క్యారెట్ వేస్తున్నాను చూడండి. ఇలా ఆలు క్యారెట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మగ్గిచ్చాక సాల్ట్ తగినంత తీసుకొని కలుపుకోవాలండి. ఇలా సాల్ట్ సుమారు తీసుకొని మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. తర్వాత టమాటాలు కూడా తీసుకొని మగ్గబెట్టుకోవాలి. టమాటాలు కూడా మగ్గాక ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వాటర్ పట్టాయి. వాటర్ పోసుకొని కలుపుకొని వాటర్ మొత్తము తెరులుకునేంత వరకు కాగబెట్టుకున్నాక శనగపిండి కూడా పోసుకున్నాను. అందులో నానిపోయిన శనగపిండిని పోసుకొని ఉడికించుకుంటున్నాను. తర్వాత సాల్ట్ కూడా చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ ఆల్రెడీ కూరగాయల్లో వేసాను. తర్వాత ఇందులో కూడా చూసి వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని లాస్ట్లో ఇలా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలండి. పిండి మొత్తం ఉడకాలి శనగపిండి. చూడండి, ఇలా పూరీ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, పూరీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, పూరీలు పూరీ కర్రీ చూశారు కదా. నేను చెప్పిన విధంగా మీరు కూడా చేసి ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా పూరీలు పూరీ కర్రీ తయారైపోయిందో. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.